Guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు BANK NIFTY market update కనుక మనం చూసుకుంటే four hundred seventeen points market అయితే గెయిన్ అయ్యి fifty six thousand six hundred nine దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో మనకైతే మనం ఏదైతే టూ ట్రేడ్స్ తీసుకున్నామో ఈ రోజు టూ ట్రేడ్స్ అయితే మన పర్టికులర్గా నిన్న ట్రేడ్ సెటప్ బట్టి పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. సో ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాం క్లియర్గా చెప్తా చూడండి. నిన్న వీడియోలో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మార్కెట్లో ఖచ్చితంగా మార్కెట్లో రికవరీ అనేది కనిపిస్తుంది, కానీ ఒక రెసిస్టెన్స్ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే నేను ఎంట్రీ తీసుకున్నాను చెప్పాను. రెసిస్టెన్స్ లెవెల్ ఇక్కడ బ్రేక్అవుట్ అయింది, తీసుకు అయిన వెంటనే ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్నాను సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ప్రాఫిట్ క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్లో ఇంకొక రెసిస్టెన్స్ జోన్ ఏదైతే పెట్టుకున్నామో అది కూడా బ్రేక్అవుట్ అయింది. సో అది బ్రేక్అవుట్ అవడంతో నాకు ఇక్కడ ఇక్కడ మళ్ళీ కాల్ ఆప్షన్ తీసుకున్నాను. ఈరోజు అయితే టూ ట్రేడ్స్ తీసుకున్నాను. టూ ట్రేడ్స్లో అయితే నాకు అయితే మంచి ప్రాఫిట్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా మండే మార్కెట్ ఎలా ఉండబోతుంది, మండే మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తా చూడండి. సో మండే మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మండే మార్కెట్లో అయితే కంప్లీట్గా ఒక పాజిటివ్గా సైన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఈ రోజు ఇండికేషన్ ఏదైతే ఏదైతే వచ్చిందో ఇది మీకు వన్ వీక్ క్యాండిల్ చాలా ఇంపాక్ట్ కలిగిస్తుంది అనమాట. ఎందుకంటే మార్కెట్లో కంప్లీట్గా ఒక ఇది కనిపిస్తుంది అనమాట, ఒక రికవరీ అయితే కనిపిస్తుంది. Almost all all time high ఏదైతే ఉందో అది బ్రేక్అవుట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో కంప్లీట్గా మార్కెట్లో అయితే ఖచ్చితంగా మార్కెట్లో కంప్లీట్గా ఆల్ టైమ్ హైని బ్రేక్అవుట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, పాజిటివ్నెస్ అయితే వస్తుంది, మార్కెట్లో రికవరీ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మండే ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటారంటే ఇన్ కేస్ కనుక మార్కెట్ కనుక ఏమైనా సరే ఒక రెసిస్టెంట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక బుల్లిష్ క్యాన్లో వచ్చింది అనుకోండి, అది గ్యాప్ డౌన్ అయినా గ్యాప్ అప్ అయినా సరే బుల్లిష్ క్యాన్లో వస్తే మీరు కాల్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లో కంప్లీట్గా రికవరీ అయితే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.